JayaShankarBhupalpally జిల్లాలో పెద్ద మొత్తంలో గంజాయిని పోలీసులు పట్టుకున్నారు. కారులో గంజాయి తరలిస్తున్న నలుగురు అంతర్రాష్ట్ర ముఠా సభ్యులను పోలీసులు చాకచక్యంగా పట్టుకున్నారు. ఈ మేరకు జిల్లా ఎస్పీ మీడియా సమావేశం నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ ఘనపురం మండలంలోని రవినగర్ వద్ద గంజాయి అక్రమ రవాణా చేస్తున్న స్మగ్లర్లను అదుపులోకి తీసుకున్నట్టు తెలిపారు. వారి వద్ద నుంచి నలభై లక్షల రూపాయల విలువైన నూట అరవై కిలోల గంజాయి కారు స్వాధీనం చేసుకుని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్లు పేర్కొన్నారు. గంజాయిని పట్టుకోవడంలో కృషి చేసిన ఎస్ఐలను, పోలీసు సిబ్బందిని అభినందించి రివార్డుతో సత్కరించారు.
ఈరోజు మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. Based on the information vehicle checking నడుస్తుంది ఇన్ ఘనపురం మండల్. సో ఆ టైమింగ్లో మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది దట్ ఒక Swift car bearing number A P twenty nine A C six double one five, దాంట్లో ఒక గాంజా స్మగ్లింగ్ నడుస్తుంది ఫ్రమ్ ఒడిశా, ఆంధ్ర నుంచి ఇక్కడ మా భూపాలపల్లి డిస్ట్రిక్ట్లో వస్తుంది. సో దాంట్లో వచ్చిన ఆ ఇన్ఫర్మేషన్ ప్రకారంగా మేము వెహికల్ చెకింగ్ చేస్తే మాకు ఆ వెహికల్ దొరికింది. ఆ వెహికల్లో టోటల్ నలుగురు మెంబర్స్ ఉన్నారు. So this people were carrying the ganja. ఆ గాంజా గురించి చెప్తే అది నంబర్ ప్లేట్ ఏదైనా A P twenty nine A C six double one five ఉన్నాయి. That is a fake number plate. Registration from Haryana ఉంటుంది యాక్చువల్గా, బట్ అది ఫేక్ నెంబర్ ప్లేట్ పెట్టి అది గాంజా ట్రాన్స్పోర్టేషన్ నడుస్తుంది. దాంట్లో ప్రాపర్గా వెహికల్స్ కూడా మాడిఫై చేసి సీట్ లోపల, తర్వాత బ్యాక్ సైడ్లో స్టెప్నీ దగ్గర అది మొత్తం గాంజా ప్యాకెట్స్ పెట్టడం జరిగింది. సో దాంట్లో నాలుగు అక్యూజ్డ్ మాకు దొరికింది. వారి ఇన్ఫర్మేషన్ అంటే ఏ వన్ తోట మాధవరావు, ఏజ్ ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్, అతను ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్ నుంచి ఉన్నారు. Second Bhim Prasad, forty five years, Chitrakonda, Odisha. Samar Takri, age fifty years, Chitrakonda, Orissa. Mohasis, age forty nine years, Visakhapatnam. So ఈ నాలుగు మెంబర్స్ ఈ గాంజా ట్రాన్స్పోర్టేషన్ నడుస్తుంది. దాంట్లో ఈ మోడస్ ఆపరేండి చెప్పడానికి అంటే ఈ గాంజా మొత్తం మల్కాజ్గిరి, తర్వాత ఆంధ్ర బార్డర్లో మల్కన్గిరి, తర్వాత ఆంధ్ర బార్డర్లో అరకు వ్యాలీ ఆ ఏరియాలో ఈ మొత్తం గాంజా ట్రా ప్లాంటేషన్ నడుస్తుంది. అక్కడ ఫారెస్ట్ ఏరియాలో specifically because of Naxal area అక్కడ చాలా గాంజా ప్లాంటేషన్ నడుస్తుంది. సో అక్కడ నుంచి these people are contacting those villagers. So అక్కడ నుంచి ఇది ఆంధ్ర బార్డర్ క్రాస్ చేస్తున్నారు. చేసిన తర్వాత రాజమండ్రిలో అక్కడ స్టాప్ చేసి రాజమండ్రి నుంచి ఇది ఒక డిస్ట్రిబ్యూషన్ నెట్వర్క్ ఇది ఫామ్ చేశారు. సో అక్కడ నుంచి ఏదైనా కావాలి ఉంటే తమిళనాడు, తర్వాత ఇక్కడ తెలంగాణ, ఛత్తీస్గఢ్ ఏరియాలో ప్రాంతంలో పంపిస్తున్నారు. సో ఈ ఏరియాలో దిస్ నాలుగు members they bought this ganja from Baburao of Darkonda village. అతను అల్లూరి సీతారాం డిస్ట్రిక్ట్ నుంచి ఉన్నాడు. సో అక్కడ నుంచి తీసుకొని ఈ స్విఫ్ట్ కార్లో.